మనం చూస్తున్నది ఇది iron box. అయితే దీనికి వాటర్ ట్యాంక్ ఉన్నటువంటి iron box. అంటే ఇందులో మనం వాటర్ పోసి మనం ప్రెస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా కిందకి వాటర్ అనేది ఆ యొక్క క్లాత్ని తడపడం అనేది జరుగుతుంది. తడిపి ఇస్త్రీ అనేది కరెక్ట్గా రావడం అనేది జరుగుతుంది. అంటే మనం ప్రత్యేకంగా వాటర్ జల్లుకొని చేసేటటువంటి అవసరం లేదు. అయితే ఇందులో చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ఇక్కడ ఇది మ్యాక్సిమం అలాగే మినిమం అనేది ఇక్కడ ఉంటుంది. మనం ఇది పెట్టినటువంటి దాన్ని బట్టి ఈ యొక్క ఇదిని బట్టి మనకి ఆ వాటర్ అనేది ఫోర్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ బటన్ ఏదైతే ఉందో ఈ బటన్ని మనం ప్రెస్ చేయడంతో ఇట్లా స్ప్రే టైప్లో పడుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి లైట్గా వాటర్ అనేది ఇది అవుతున్నట్టుగా ఉంటుంది. రెండు రకాలుగా మనం వాటర్ని స్ప్రే అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బ్లూ మనకి కలర్లో కనిపించే ఆరెంజ్ కలర్లో కనిపించేటటువంటిది ఇది మనకి వాటర్ ట్యాంకు. ఇది వాటర్ ట్యాంక్. ఇందులో మనం వాటర్ అనేది ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఫిల్ చేయడానికి ఇది క్యాప్. ఈ క్యాప్ని మనం తీసినట్లయితే ఇక్కడ వాటర్ అనేది ఫిల్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ వాటర్ ఫిలప్ చేసుకుంటే మనకి ట్యాంకులోకి ఇది అవుతుంది. తర్వాత మనం ఈ బటన్ని ప్రెస్ చేసినప్పుడు ఈ కింద మనకి హోల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ హోల్స్లో ఉంచి స్ప్రే అనేది జరుగుతుంది. ఈ యొక్క హోల్స్లో ఉంచి స్ప్రే అనేది జరుగుతుంది. ఈ రెండింటి మధ్య చూసుకున్నట్టయితే ఇక్కడ గ్యాప్ అనేది ఉంటుంది. జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే ఆ హోల్స్కిను అక్కడ గ్యాప్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క వాటర్, ఇది వాటర్ ట్యాంక్కి సంబంధించినటువంటి iron box. అయితే ఇది గంగా కంపెనీ, అలాగే గంగాలో జావే అనేటటువంటి కంపెనీ. ఇక్కడ మనకి ఇండికేటర్ చూపిస్తుంది. ఇది ఇండికేటరు అంటే మనం హీట్ ఎంతవరకు పెట్టుకున్నామో అంతవరకు పెట్టినప్పుడు ఆ బల్బ్ అనేది వెలగడం జరుగుతుంది. ఆ హీట్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అనేది జరుగుతుంది. ఈ యొక్క బల్బు మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఆన్ అయిన వెంటనే ఎలిమెంట్ ఎప్పుడైతే ఆన్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి ఇది రెడ్ కలర్లో మనకి వెలగడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే టెంపరేచర్ కంట్రోల్ అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అనేది జరుగుతుంది. అంటే ఈ లైట్ అనేది ఆఫ్ అయిపోవడం అనేది జరుగుతుంది. దీని బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం.
ఇక్కడ ఒక స్క్రూ అనేది ఉండటం జరుగుతుంది. ఆ స్క్రూని మనం ఇక్కడ ఓపెన్ చేసి ఈ యొక్క క్యాప్ని మనం తీయడం అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఈ స్క్రూ అనేది ఓపెన్ అయింది. ఈ స్క్రూ ఓపెన్ అయింది కాబట్టి ఈ యొక్క క్యాప్ని నిదానంగా కింద లాకులు అనేవి ఉండటం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఇవి లాకులు ఆల్రెడీ ఒక లాక్ అనేది పోవడం జరిగింది, అంటే ఇరిగిపోవడం జరిగింది. ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. టోటల్గా మొత్తం మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. వైరింగ్ కనెక్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఏదైతే మనకి ఇది కేబుల్ ద్వారాగా వచ్చినటువంటి వైరు, ఇవి కింద ఉన్నటువంటివి మనకి ఎలిమెంట్కి వెళ్ళినటువంటి వైర్స్. ఫస్ట్ మనకి ఏదైతే ఉందో ఈ పోల్ వచ్చేసరికి మనకి న్యూట్రల్ పోలు, అలాగే ఈ యొక్క పోల్ వచ్చేసరికి కరెంట్ పోలు, ఇది మనకి ఎర్త్ పోలు. అయితే ఈ బల్బ్ అనేది నియాన్ బల్బ్ అనేది ఈ యొక్క ఇదిగోండి చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి నియాన్ బల్బ్ అనేది ఉండటం జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మనకి నియాన్ బల్బ్ అనేది కనబడటం జరుగుతుంది. ఇక్కడ ఉంది నియాన్ బల్బు. ఈ విధంగా ఈ యొక్క మొత్తం అంటే మనం ఎలిమెంట్ ఒకవేళ ట్రబుల్ వచ్చినప్పుడు మనం ఓపెన్ చేయాలన్నప్పుడు ఈ యొక్క క్యాప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ముందు మనకి ఈ యొక్క క్యాప్, ఈ క్యాప్ని జాగ్రత్తగా తీసినట్లయితే ఇక్కడ స్క్రూ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది. ఈ క్యాప్ని చాలా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే లాకుల మాదిరిగానే ఉంటుంది. ఆ లాకులతోనే దీన్ని లాక్ అయి ఉంటుంది. ఇక్కడ ఒక లాకు, ఇక్కడ ఒక లాక్ ఉంటుంది. అదేవిధంగా ఇటువైపు కూడా మనకి ఇక్కడ ఒక లాకు, ఇక్కడ ఒక లాకు ఉంటుంది. చాలా జాగ్రత్తగా తీసి మనం ఆ నట్టు ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ బేస్ అనేది, కింద బేస్ అనేది మనకి విడివిడిగా రావడం జరుగుతుంది. ఇది కూడా మనం తీయడం జరుగుతుంది. తీసినప్పుడు మనకి ఎలిమెంట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఎలిమెంట్ పార్ట్ అండి, ఇది ట్యాంక్ పార్ట్. ఈ విధంగా మనం ఈ యొక్క ఐరన్ బాక్స్ని ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ ఈ యొక్క నట్టు ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ రెండోది, ఇక్కడ ఉన్నటువంటి ఒక నట్టుని ఓపెన్ చేస్తే ఈ యొక్క iron box అనేది ఓపెన్ అయిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ ఐరన్ బాక్స్లో మనకి ప్రాబ్లం ఏంటంటే ఎలిమెంట్ అనేది ఆన్ అయ్యి ఆఫ్ అయిపోతుంది. దీంట్లో నియాన్ బల్బ్ అనేది పోవడం అనేది జరిగింది. అలాగే ఈ యొక్క పాయింట్ ఏదైతే ఉందో మనకి ఆటో కట్ ఆఫ్ ఉన్నటువంటి పాయింట్ ఏదైతే ఉందో అది మనం కాస్త తుప్పు పట్టినట్టుగా జరిగింది. దాన్ని మనం ఎమిరీ పేపర్తో క్లీన్ చేయడం అనేది జరిగింది. పోతే ఇక్కడ నియాన్ బల్బును ఒకదాన్ని మార్చడం జరిగింది. మార్చి దీన్ని ఒకసారి మనం ఆన్ చేసి చూస్తే అంతా పర్ఫెక్ట్గానే పనిచేస్తుంది. పోతే దీనికి ఇచ్చినటువంటి కేబుల్ చూసినట్లయితే 2 పిన్ ప్లగ్ అండి.
ఈ 2 పిన్ ప్లగ్ చూసినట్లయితే ఇక్కడ మనకి అంటే కరెంటు పోలు కరెంటు పోల్గానే ఉంటుంది, న్యూట్రల్ న్యూట్రల్గానే ఉంటుంది. ఎందుకంటే మధ్యలో మనకి ఈ యొక్క పోల్ అనేది ఇండికేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఈ యొక్క ప్లగ్ పెట్టేటప్పుడు మనకి ఈ రైట్ సైడ్ ఏదైతే ఉందో ఈ పోలు మనకు కరెంటుకే ఇవ్వడం జరుగుతుంది. ఇది న్యూట్రల్ పోల్గానే ఉంటుంది. అంటే రూల్ అనేది పాటించడం అనేది జరుగుతుంది ఇక్కడ. ఈ విధంగా మనం ఈ యొక్క ఐరన్ బాక్స్ని జాగ్రత్తగా ఓపెన్ చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ వెనక ఈ కవర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ట్యాంక్ యొక్క ఈ క్యాప్ని తీయాల్సి ఉంటుంది. తీసిన తర్వాత ఈ యొక్క దీన్ని మనం జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత దీని కింద మనకి స్క్రూ అనేది ఉండటం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ యొక్క ఐరన్ బాక్స్ని రిపేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది.